చిట్యాల, భువనగిరి, మళ్ళీ దేవదేవిపేట రెండో వరకు ఇవన్నీ కూడా 250 crores each package. ఒక 10 ప్యాకేజ్ రేపు ఫైనల్ చేస్తున్నాం. రేపు పొద్దున్న 11 o'clock review ఉన్నది. నిన్ననే రివ్యూ చేశాను. మన నల్గొండ జిల్లాలో మండలం నుంచి డిస్టిక్ హెడ్ క్వార్టర్కి వచ్చి అన్ని రోడ్లను కూడా డబల్ రోడ్లు చేస్తానికి యామ్లో ఫస్ట్ పేజీలో 10 రోడ్లు తీసుకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో 4 ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది 200 crores. Last 18 మంత్స్కి ఒక 1300 కోట్లు శాంక్షన్ చేశాను. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే మన జిల్లాకు ప్రియారిటీ ఇస్తూ రోడ్ల విషయంలో పంచాయతీరాజ్ కూడా యామ్ రోడ్లు తీసుకుంటున్నాం. దాన్ని కూడా అన్ని విలేజ్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ పీటీ లెవెల్గా మారుస్తామని తెలియజేసుకుంటూ, ఎన్ని చేసినా కలెక్టర్స్, ఆఫీసర్స్ మీ చేతిలోనే ఉన్నది. ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా మీరేమాత్రం పొరపాటు చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మీరేమైనా శాంక్షన్ చేసినా అమలు పరిచేది మీరే. మీరేమైనా చెప్పాలన్నా మీకే చెప్తాం, కలెక్టర్కు, ఆఫీసర్స్కు. దాన్ని గ్రౌండ్ లెవెల్లో నిజమైన అర్హులకు అందే విధంగా పనిచేయాలని.
ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన విషయంలో కూడా డే టు డే మీరు ఎప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ యాదాద్రి కేటీఆర్.